మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. నేను మీ నవీన్. వైసీపీ పతనానికి తొలి అడుగు పడిన ప్రదేశంలో అయితే ఇప్పుడు మనం ఉన్నాము. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అన్నది మా సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు అందిస్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే నవీన్.
సార్, వైసీపీ పతనానికి తొలి అడుగు పడింది ఇక్కడే అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అది కూడా ఏంటంటే ప్రజావేదిక. సో ఈ ప్రజావేదిక కూలడంతోనే పతనం స్టార్ట్ అయింది అనుకోవచ్చా అండి?
ఖచ్చితంగా సరిగ్గా ఐదేళ్ల కిందట అంటే వైసీపీ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తీసుకున్నటువంటి తొలి నిర్ణయం అంటే ప్రజావేదిక.
ఏ
ప్రజావేదిక అంటే ప్రజలందరూ అక్కడికి రావడం. అప్పటి వరకు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఉంది. ఆ టైంలో ఎవరైతే ప్రజలు నేరుగా ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ప్రభుత్వానికి కావచ్చు, తమకు సంబంధించినటువంటి సమస్యలను అర్జీల రూపంలో లేదా వేరే రకాలుగా తీసుకొచ్చి నేరుగా అక్కడ ఇవ్వడానికి ఒక వేదికను ఏర్పాటు చేశారు.
అసలు ఈ ప్రజావేదిక కూల్చడానికి కారణం ఏంటి సార్? అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో అది ఎవరైనా కావచ్చు, అంటే ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇంకో ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజలు అనే వ్యక్తులు ముఖ్యమంత్రితో అనుసంధానం అవ్వడానికి ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోవడానికి అనేసి ఇది పెట్టారు. దీన్ని కూల్చడానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
అంటే చాలా రోజులు ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా chandrababu నాయుడు గారు అప్పుడు రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఉండడానికి అధికారమైనటువంటి అధికారిక నివాసం లేదు, సరైనటువంటి భవనాలు లేవు. అయినా కూడా ఆయన ఒక రకంగా చెప్పాలంటే చెట్టు కింద ఉండి పాలన చేసినటువంటి పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. ఆ తర్వాత ఆయన వెహికల్లోనే ఉండి అప్పటి నుంచి నేరుగా అంటే పదేళ్ల వరకు కూడా హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ కూడా కేవలం chandrababu నాయుడు గారు ఆయన ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు, సొంతంగా మనం మన కాళ్ళ మీదే నిలబడాలి, వెంటనే రాజధాని నిర్మించాలి అనే అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మన వెనక కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే ప్రస్తుతం అప్పుడు ఆ ప్రజావేదిక ఉన్నింది.
ఎస్. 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 ఈ ఈ ఆనవాళ్ళు ఆనవాళ్ళు కూడా మనం చూస్తూ ఉన్నాము.
చూడండి,
చాలా వరకు మొత్తం అంతా కూలిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సెక్యూరిటీ జోన్ లాగా పెట్టేసేసారు. సో ఎవరిని అయితే అనుమతించట్లేదు. ఇక్కడ చూస్తే
అంటే ఎవరైనా నవీన్ ఒక విషయం చెప్పాలి అంటే రైట్ ఓకే నవీన్, మనం చూడొచ్చు, ఒకసారి చూపిద్దాం మనం వ్యూవర్స్ కూడా.
మళ్ళీ పూర్వ వైభవం వస్తుందా సార్? ఒక మాట మాట్లాడిన తర్వాత మీరు మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
ఇదండి ఈ బిల్డింగే, ఈ బిల్డింగ్ వెనకున్నటువంటి ఆ భవనం లోపల ఉన్నటువంటి ఆ ఏవైతే ఆ శిథిలాలకు సంబంధించినవన్నీ కూడా కనిపిస్తున్నాయి. మొత్తం అంతా కూడా ముళ్ళ పొదతో నిండిపోయింది. అంటే ఎవరైనా ఏ ప్రభుత్వం కొలువు తీరినా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలి, ఒక మంచి పని చేసి శుభంగా మనం ముందుకు వెళ్ళాలి అని అంటారు.
ఎస్.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక మంచి మెజారిటీ ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన తొలిసారిగా ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ప్రజావేదికను కూల్చేస్తున్నాం అంటే chandrababu నాయుడు గారి నివాసానికి పక్కనే ఉన్నటువంటి ఈ బిల్డింగ్ని కూల్చేస్తున్నాం.
ఫస్ట్ ఫస్ట్లోనే కూల్చడం, కూల్ కూల్చేయడము.
తొలి పనే ఒక రకంగా చెప్పాలంటే కూల్చడంతో ఆయన మొదలుపెట్టారు.
అదే సార్, ఇప్పుడు అందుకే ఆ కూల్చడం మొదలైంది కాబట్టి పార్టీని కూడా పూర్తిగా కూల్చేశారు అని కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము.
ఎస్,
సో అసలు అంటే మళ్ళీ ఇక్కడ పూర్వవైభవం వస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. అంటే మొదటి నుంచి కూడా chandrababu గారు ఆయన ఒక విజనరీ లీడర్ అని అందరూ కూడా చెప్తుంటారు. ఆయన ఎందుకంటే ఆయన నివాసానికి పక్కనే ప్రజావేదికని ఏర్పాటు చేశారు.
Yes yes
ఎందుకంటే నేరుగా ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడానికి, వారి సమస్యలను రోజు తెలుసుకోవడానికి ఆయన నివాసానికి పక్కనే, ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు chandrababu గారి నివాసం దీనికి పక్కనే వెనక వైపు ఉంటుంది. అంటే కేవలం కొన్ని మీటర్ల దూరంలోనే ప్రజావేదికను ఏర్పాటు చేశారు.
yes
ప్రజల సమస్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నేరుగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడం కోసమే ప్రజావేదికను ఏర్పాటు చేశారు. అంటే chandrababu గారి ఇంటి పక్కన ఉన్న ఆ ప్రజావేదిక ఉండకూడదు.
yes yes ఎస్ ఇక్కడ కొద్దిమంది స్థానికులు అయితే ఉన్నారు, వారి అభిప్రాయం కూడా తీసుకుందాము.
ఎస్
సార్ నమస్తే అండి, మీరు గతంలో వచ్చారా ప్రజావేదిక ఉన్నప్పుడు చూసారా? ఇక్కడ ఎట్లా ఉన్నారు సార్ అప్పుడు?
వచ్చాము, చూసామండి. ప్రజావేదిక అంటే అసలు అంగరంగ వైభవంగా ప్రజల యొక్క ఇబ్బందులు గుర్తించడం కోసం ప్రజావేదిక అనేది ఆ రోజు ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రావటం వల్ల అటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అక్కడే కాదు, ఎక్కడా కూడా వెళ్ళి అసలు ప్రజలే వెళ్ళి ముఖ్యమంత్రికి చెప్పుకునే పరిస్థితి లేదు అసలు ఎక్కడా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది? మళ్ళీ ఇక్కడ పూర్వవైభవం కనబడుతుందని ఉందా?
బ్రహ్మాండంగా సార్, బ్రహ్మాండంగా. అలాగే ఎప్పుడైతే ప్రజావేదిక కూల్చి ఈ విధంగా తయారు చేశారో, మరలా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయ్యారు కాబట్టి మరలా ఈ కరకట్ట ప్రాంతం కానీ, రాజధాని ప్రాంతం కానీ, అలాగే ఆయనకి దగ్గరలోనే పెద్ద వయసు కాబట్టి ఎక్కువ దూరం వెళ్ళలేని పరిస్థితుల్లో దగ్గరగా ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజలందరికీ కూడా మనం ఇబ్బందులు తొలగిద్దాం ప్రజావేదిక పెట్టారు chandrababu నాయుడు గారు.
ఎస్
మరలా అటువంటి ప్రజావేదిక పెడతారు, ప్రజల యొక్క ఇబ్బందులన్నీ గుర్తించి అందరికీ న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఎస్ ఎస్ విజయ్ గారు, ఇంకా అంటే వైసీపీ మరీ ఇంత ఘోర పరాజయం, పదకొండు సీట్లకు పడిపోవడానికి, నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండుకు పడిపోవడానికి ఇంకా ఏ కారణాలు ఉన్నాయి, ఏం మైనస్ ఉంది?
ఎస్ అంటే మైనస్లు మనం ప్రధానంగా ప్రస్తావించుకుంటే నవీన్, ఇప్పుడు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వీళ్ళు పబ్లిక్ చెప్తున్న దాని ప్రకారం కూడా చూస్తే ఎవరైనా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులతో నిర్మించే ఎలాంటి భవనాలైనా సరే, అవి అధికారిక భవనాలు, అది వైసీపీ గవర్నమెంట్లో ఉన్న, టీడీపీ గవర్నమెంట్లో ఉన్న, లేదు వేరే గవర్నమెంట్ ఉన్నా కూడా అవి ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు అవి.
ఎస్ అవును.
కానీ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తొలి కార్యక్రమాన్ని కోట్ల రూపాయల నిధులతో కట్టినటువంటి ఈ ప్రజావేదికను వెంటనే కూల్చేయడం, ఆ తర్వాత ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి టిడ్కో హౌసెస్ కావచ్చు, ఏదైతే టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్స్ కావచ్చు, అంటే తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారు కట్టించినటువంటి ఏవి కూడా తన కళ్ళ ముందు కనిపించకూడదు అనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా వేల కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఆస్తులన్నింటినీ అక్కడ నిర్మానుష్యంగా వదిలేసినటువంటి పరిస్థితి.
Yes
పేదలకి దాదాపుగా లక్షల మందికి ప్రతి నగరంలోనూ ప్రతి మున్సిపాలిటీలో కూడా అప్పుడు ఇల్లు నిర్మించినటువంటి పరిస్థితి.
yes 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 yes
కానీ అక్కడ లోపలికి వెళ్ళనివ్వకుండా అంతా సిద్ధంగా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో గృహప్రవేశం చేసి వెళ్ళేటానికి సిద్ధంగా ఉన్నా కూడా వాటిని లోపలికి పోనీయకుండా అడ్డుకున్నారు జగన్మోహన్ రెడ్డి.
yes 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 నేను దాదాపుగా యాభై నుంచి యాభై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించాను సార్. సో అప్పుడు ప్రజల అభిప్రాయం కూడా ఇదే, ఏం చెప్పారంటే సార్ మీరు మాకు పథకాలు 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 అంటున్నారు, మాకు పథకాలు ఇస్తున్నారు, బాగానే ఉంది అది. సో పథకాలు మాకు కావాలి, దాంతో పాటుగా మాకు అభివృద్ధి కూడా కావాలి కదా సార్, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి అన్నారు.
ఎస్,
సో ఏంటమ్మా మీరు పథకాలు ఇస్తా ఉన్నారు, ఓట్లు మాకే పడతాయని అంటే వాళ్ళు కెమెరా ముందు చెప్తా ఉన్నారా, ఓకే సార్ ఈసారి మేము మా ఓటు వైసీపీకి అన్నారు. కానీ ఒక్కసారిగా ఎట్లా ప్లేటు తిరిగి పడిందో చూడండి సార్.
అంటే జనరల్గా కూడా మన ఆంధ్ర ప్రజలు ఎలాంటి వారంటే నవీన్, నేను దాదాపుగా వంద నియోజకవర్గాల వరకు తిరిగాను ఎలక్షన్ ముందు, అందరు పల్స్ కూడా తెలుసుకోగలిగాను.
ఎస్
అందరూ ఎలా ఆలోచిస్తారంటే ఏదైనా కూడా చాలా విఘ్నులు మన ఆంధ్ర ప్రజలు. ఎంత విఘ్నులు అంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోరారు కాబట్టే ఆ సెంటిమెంట్తో ఒకసారి అవకాశం ఇద్దాము, ప్రజల్లో ఉంటున్నాడు, ఓదార్పు యాత్రతో తిరిగాడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొంత మోసం చేసింది, తండ్రిని కోల్పోయాడు, కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది, ఆ భార్య చెల్లి అందరూ కూడా ప్రజల్లో తిరుగుతున్నారు అనేటువంటి ఒక సెంటిమెంట్తో అంతటి మెజారిటీని ఇచ్చారు.
ఎస్ సెంటిమెంటల్గా ఎస్ ఇప్పుడు కూడా సెంటిమెంట్ వర్కౌట్ అయింది అనుకోవచ్చా?
అదే స్థాయిలో ఇక్కడ సెంటిమెంట్ కాదు, విధ్వంసం. వైసీపీ ప్రభుత్వం చేసింది విధ్వంసం.
అంటే అంటే కాదు సార్, నా నా డౌట్ ఏంటంటే సార్,
ఎక్కడా కూడా ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగానే అన్ని నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని అసలు ఉంచకూడదు అనేటువంటి ఉద్దేశంతో దించేశారు.
ఎస్ ఎస్ నా డౌట్ ఏంటంటే సార్ నా డౌట్ ఏంటంటే అంత పెద్ద వయసున్న వ్యక్తిని జైలు పాలు చేయడం కావచ్చు, ఇదంతా కూడా ఒక మైనస్ అయిపోయింది.
ఎస్
తర్వాత భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా ఇట్లా మాట్లాడడము, అంటే మేము మాట్లాడలేదు అని చెప్పేసి వంశీ గారు చెప్తూ ఉన్నప్పటికీ అది అంటే ఒక మహిళను కించపరిచే మాటలు కావచ్చు.
ఎస్ అవును, వంశీ గారు ఎవరైతే వల్లభనేని వంశీ గారు కావచ్చు, లేదంటే అంబటి రాంబాబు గారు కావచ్చు, అంటే అంత సీనియర్ నాయకుడిని దాదాపుగా ఆయన మూడు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, అంటే ఒక రకంగా చెప్పాలంటే సౌత్ ఇండియాలోనే సీనియర్ మోస్ట్ లీడర్గా మనం chandrababu గారిని చెప్పవచ్చు.
Yes yes yes
అలాంటి నాయకుడిని వయసులో కూడా గౌరవం ఇవ్వకుండా, ఆ అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడని కూడా పరిశీలించకుండా అలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మొత్తం పబ్లిక్ అంతా పరిశీలించారు.
yes
మా ఈ మా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడు, మీరు చెప్పండి, అంటే ఈ ప్రజావేదికతోనే ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి నాంది, అంటే పతనానికి నాంది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరైనా ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు మంచి పనితోటి ఎవరైనా కానీ స్టార్ట్ చేస్తారు. మంచి హృదయం కల వ్యక్తి మంచి పనితోటి స్టార్ట్ చేస్తారు. కానీ ఈ మూర్ఖ మూర్ఖపు ముఖ్యమంత్రిని ఇప్పుడు అంటున్నాం మనం, స్టార్టింగ్లో మనకు తెలియదు. మీరు అన్నట్లుగా ప్రజల్లోకి వచ్చారు, తండ్రిని కోల్పోయాడు అని అభిమానంతో ఒకే ఒకసారి ఒకసారి అని చెప్పి అడుక్కున్నాడు కాబట్టి ఓట్లేశారు. ప్రజావేదిక ఎప్పుడైతే కూల్చేశాడో అప్పుడే అతని పేరు మీద మూర్ఖపు ముఖ్యమంత్రి అని మాత్రం అనుకోవడం జరిగింది. చెడు పనితో మొదలుపెట్టాడు, ప్రతిదీ చెడుగా చేసుకుంటూ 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 పోతున్నాడు. ఎక్కడ ఉన్నాయండి అభివృద్ధి? ఎక్కడ ఉంది? అప్పు చేసి డబ్బులు వేసాడు. పదమూడు లక్షల కోట్లు ఇంచుమించు అప్పు చేసి ఒక కుటుంబ పెద్ద నేనున్నాను. నేను నా పిల్లలు పోషించుకోవాలి, నేను కష్టపడాలి, పని చేయాలి, పావలా దాచిపెట్టుకోవాలి, పిల్లలకి ఇవ్వాలి. అది నేను అప్పు చేసి ఇచ్చేస్తే నా పిల్లలకి భవిష్యత్తు ఏముంది? ఇప్పుడు స్టేట్ కూడా అంతే కదా.
mobile cut చేయి.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అని అంటే తండ్రితో సమానం.
రాష్ట్ర ముఖ్యమంత్రి తండ్రితో సమానం. అటువంటి వ్యక్తి ఏం చేయాలి? కష్టపడి పని చేయాలి, పావలా పెంచాలి, అభివృద్ధి చేసి డబ్బులు ఇవ్వాలి. అది లేకుండా చెప్పండి.
సో మీరు చెప్పండి, ఈ ప్రజావేదికని తిరిగి కట్టాలని మీరు కోరుకుంటున్నారా?
Hundred percent sir. Prajavedika అంటే అర్థం ఏంటండి?
ప్రజలకు సంబంధించినటువంటి వారి సమస్యలను తెలుపుకునే వేదిక.
సంబంధించింది తప్పనిసరిగా ఉండాల్సిందే, తప్పనిసరిగా చేస్తారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు చంద్రబాబు గారు.
Yes.
మాకైతే మాత్రం నమ్మకం ఉంది, చేయాలని కూడా ఆశిస్తున్నాం.
Okay.
రైట్.
Okay.
So Naveen, చూశారుగా, ప్రజలందరూ కూడా ఈ కూల్చేసినటువంటి ప్రజావేదిక భవనాన్ని తిరిగి నిర్మించాలి.
Yes.
మరి చంద్రబాబు గారు ఇదే ప్రాంతంలో ఆయన ఉంటున్నారు కాబట్టి ఏదైతే ఉండవల్లిలో ఉన్నటువంటి కరకట్టకు సమీపంలోనే ప్రజావేదిక ఆయన ఇంటి పక్కనే గతంలో నిర్మించారు. దాన్ని ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూల్చేశారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు బంపర్ మెజార్టీతో సీఎం కాబోతున్నారు కాబట్టి మళ్ళీ ప్రజావేదిక కావాలి అనేది డిమాండ్ అయితే మాత్రం మనకి వినిపిస్తుందని చెప్పొచ్చు నవీన్.
Yes yes చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి అనేది అంటే సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళ లాంటివి, ఇవి రెండు కూడా సమపాలలో వెళ్ళాలి అని చెప్పేసి చెప్తా ఉన్న వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అంటే మనం ప్రమాణ స్వీకారం అయితే ఇంకా చేయలేదు, కానీ ముఖ్యమంత్రి గారే ఇంకా సో ఆ రెండు కూడా అంటే సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా పయనించాలని చెప్పేసి కోరుకుందాం.
ఎస్.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.